నాయుడుపేట MB News. నాయుడుపేటలో D.V.S. గిరి ప్రైవేట్ ఐ.టి.ఐ. కాలేజ్ పర్మిషన్ ఒక దగ్గర నిర్వహించేది మరో దగ్గర. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో D.V.S. గిరి ప్రైవేట్ ఐ.టి.ఐ. కాలేజ్ పర్మిషన్ ఒక దగ్గర ఉంటే నిర్వహించేది తుమ్మూరులో. ఈ కాలేజీకి కనీసం కావాల్సిన టీచింగ్ అధ్యాపకులు కానీ విద్యార్థులు ఎవరు ఉండరు. కానీ కాలేజీ మాత్రం విద్యార్థులు ఉన్నట్లు రిజిస్టర్లు తయారు చేసి అధికారులకు చూపిస్తున్నారు. అదేవిధంగా కాలేజీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్లు పేరుకు మాత్రమే చూపిస్తారు. కానీ ఇక్కడ ఏమీ ఉండవు. ఈ కాలేజీ చుట్టుపక్కల చెట్లు పెరిగిపోయి అడవిని తలపించేలా కాలేజీ ప్రాంగణం ఉంది. అదేవిధంగా విషసర్పాలు కూడా కాలేజీ లోపలికి వెళ్ళే అవకాశం ఉంది. ఇంత జరుగుతున్న కాలేజీకి పర్మిషన్ ఇచ్చిన అధికారులను కళ్ళు మూసుకొని ఇచ్చారా లేదా మామూలు మత్తులో తూలుతూ తూగుతున్నారా అన్న విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఈ కాలేజీను చూసిన విద్యార్థి తల్లిదండ్రులు ఈ కాలేజీ ఇంత ఘోరంగా ఉందా, ఈ కాలేజీకి ఎలా పర్మిషన్ ఇచ్చారనని తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇకనైనా ఐటీఐ కాలేజీకి సంబంధించిన అధికారులు, విద్యాశాఖ అధికారులు ఇలాంటి కాలేజీలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు.